నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజవొమ్మంగి మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ గోము వెంకటలక్ష్మి అధ్యక్షతన అధికారులు, ప్రజాప్రతినిధులతో జరిగింది. ఎంపీడీఓ యాదగిరి ఈశ్వరరావు పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాజవొమ్మంగి పిహెచ్సిను సిహెచ్సిగా అప్గ్రేడ్ అయ్యేలా, డాక్టర్స్ 24 గంటలు అందుబాటులో ఉండేలా చూడాలని సర్పంచ్ రమణి, సభ్యులు అధికారులను కోరారు.
అవి ఎందుకు పనిచేయవు? అవి ఒక మొత్తం కట్టకట్టేసి దేనికి పని చేయకుండా ఆ భూమిలోనే ఉన్నాయి కూడా. కాదు, అది కనీసం ఐరన్ కూడా పాడైపోతుంది. ఐరన్ అన్నా సరే దాన్ని ఏదో చేయాలా? అలాగే బిల్డింగ్ ఇన్ఫ్రా చేసి బిల్డింగ్ చేశారు, పైన మళ్ళీ వర్షం అవుతుంది. అది సరిగ్గా చేయలేదు చేసేవాళ్ళు ఎవరు. కనీసం డిపార్ట్మెంట్ కనీసం మరి సరిగ్గా మన అంటే ఇందులో లోపం ఏంటంటే ఉన్న స్కూల్ అన్ని బాగా చేశారండి. వాళ్ళందరికీ బెంచీలు, మెటీరియల్ అంతా వచ్చింది. మన జర్నీకి వచ్చి ఆ హెచ్ఎం సరిగ్గా చేయకపోవడం వల్లే మొత్తం నాశనం అయిపోయింది.
సార్, ఇప్పుడు కొత్త హెచ్ఎం గారు వచ్చారు, ప్రసన్న మేడం గారు. మీరు అన్నది ఏంటంటే ఇప్పుడు కాన్ఫరెన్స్ మీటింగ్ మేలో స్టార్ట్ అయినాయండి. మేలో కాన్ఫరెన్స్ చేస్తాను. తమరు ఏమైతే చెప్పారో అది ఇష్యూ చేస్తాము.
ఏం కదా మెటీరియల్.
తర్వాత ఇంకోటి సార్, దీన్ని ఏం చేయాలంటే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మెటీరియల్ని మన ట్రైబల్ వెల్ఫేర్ జేఈ గారు ఇంతకుముందు ఉండేవారట, నాకు మన రిటైర్ అయిపోయినట్టున్నారు. నా తర్వాత నాకు పరిచయం లేదు. ఆయన ఆధ్వర్యంలో దయచేసి ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ జేఈ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి స్కూల్కి వచ్చి అంత మెటీరియల్ ఉండిపోయింది అని చెప్పేసి అని అయితే పనులు ఉన్నాయి. ఇవి కాకుండా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లోకి వచ్చేటప్పుడు 36 స్కూల్స్ ఉన్నాయి. 36 స్కూల్స్లో కూడా ఏంటంటే సిఆర్పీల కౌన్సిలింగ్ అయింది. 140 మంది మన విద్యార్థులు ఏంటంటే ఉపాధ్యాయులు రోడ్డున పడ్డారు.
సార్, రెండు డిపార్ట్మెంట్ ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్?
సార్, రెండు డిపార్ట్మెంట్లు వచ్చేసి దాదాపు ఏంటంటే ఒక 28 పోస్టులు వేకెంట్ ఉన్నాయి సార్, ఎంపీపీ ట్రైబల్ వెల్ఫేర్ కలిపి.
సార్, సార్, రాజమండ్రి స్కూల్ ఉంది సార్. సుమారు 800 మంది ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు బయటకు వెళ్ళిపోయారు సార్. ఈ రోజు రాజమండ్రి కేవలం 5-6 మంది చేస్తున్నారు సార్. 700 మంది విద్యార్థులకి 5 నుంచి 6 బ్యాచ్ సుమారుగా 100 మందికి 120 మందికి ఏ విధంగా మెయింటైన్ చేయగలుగుతారు సార్?
సార్, అక్కడ విషయం ఏంటంటే
వచ్చేవాళ్ళు ఎప్పుడు వస్తారు సార్? చెప్పేవాళ్ళు ఎప్పుడు వస్తారు? మీరే అన్నారు విద్యా బోధన బాగుంది, విద్యా.
సార్, ఒక్క విషయం సార్, మీరు అన్నటువంటిది ఏంటంటే ఆల్రెడీ హెచ్ఎంస్ మీటింగ్ జూన్ 12వ తారీఖున పెట్టాను. మనకు వచ్చేటప్పుడు ఏంటంటే రాజుగారు జెడ్పీ స్కూల్లో క్యాడర్ సర్వీస్ వచ్చేటప్పుడు 28 మంది ఈ రోజున 16 మంది పనిచేస్తున్నారు. ప్రభుత్వం ఏం చేసిందంటే సెక్షన్స్ అనేటువంటివి ఇంతకుముందు ఏంటంటే 40 ఉండేదండి. అది ఏం చేసిందంటే 49 చేర్చారండి. 49 చేర్చడం వల్ల రేషన్ విషయంలో ఎఫెక్ట్ అయినాయి. ఎఫెక్ట్ అవడం వల్ల ఏంటంటే దాదాపు మనం 12-10 మంది టీచర్ని కోల్పోవాల్సి వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ఎక్కడ కోల్పోయామని చెప్పే కంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఫిజికల్ అసిస్టెంట్స్ ఉన్నారండి. పిఎస్ వచ్చేటప్పటికి ఏంటంటే రెండు పోస్టులు ఒకటే పనిచేస్తున్నారు. బయాలజికల్ అసిస్టెంట్లో ముగ్గురు ఉంటే ఒకరు పనిచేస్తున్నారు, ఒకరు కూడా లాగలేదు, ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు.
ఈ రోజు రాజవొమ్మంగిలో సోషల్ చెప్పే టీచర్ ఏంటి సార్? ఇంగ్లీష్ చెప్పే టీచర్ ఏంటి సార్? మ్యాథ్స్ చెప్పే టీచర్
సార్, సోషల్ వచ్చేటప్పటికి ఉదయ్ కుమార్ గారు ఉన్నారు. మనం ఏప్రిల్ 31 నాటికి ఉన్నటువంటి రోల్ని పరిగణలో తీసుకొని ఉపాధ్యాయుల యొక్క ట్రాన్స్ఫర్ చేయడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది అండి.
సార్? ఉదయ్ కుమార్ మీరు చెప్పేది వాస్తవం సార్. సోషల్ టీచర్ ఒకరే ఉన్నారు. 670 మందికి ఒక టీచరే చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్?
సార్ సార్ అదే మనం చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఏమన్నా కొంచెం సడలించింది అనుకోండి, 45 నుంచి 49 నుంచి మళ్ళీ 40 సడలించింది అనుకోండి, మళ్ళీ మన టీచర్ క్వాంటిటీ పెరుగుతుంది. పెరిగితే మళ్ళీ డెఫినెట్గా ఉంటుందండి. రెండో అంశం ఏంటంటే మన రాజవొమ్మంగి అనేటప్పటికే ఆ మూలంగా ఉందని చెప్పేసి ఎవరు టీచర్లు రావట్లేదు. బాధాకరమైన అంశం ఏంటంటే ఎక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఉపాధ్యాయులు అందరూ కూడా బయట చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు తప్పించి మన ప్రాంతంలో చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇది ఎంత దౌర్భాగ్యం. ఓకేనండి. ఏదైనప్పటికీ మీరు ఏదో రకంగా ఉన్నటువంటి వాళ్ళు.